హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్స్ అనేవి ఏంటంటే మేము అందజేసే డిజైన్స్లో ఈ డిజైన్ అనేది కుట్టి చూపిస్తాను ఈరోజు. ఖచ్చితంగా N36 డిజైన్ ఎలా కుట్టాలి అనేది పూర్తిగా ఈరోజు వీడియో ఉంటుంది. ఈ డిజైన్ పేపర్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో అనేది చూడండి. ఈ డిజైన్ పేపర్స్ చాలా ఉన్నాయి, ఇవి మీరు తీసుకోవచ్చు. ఇది ఆల్ ఓవర్ అనమాట, హ్యాండ్ అనమాట. ఇది ఆల్ ఓవర్ వర్క్ అనేది చేయవచ్చు. ఈ డిజైన్ అనేది ఈరోజు కుడతాను, జాగ్రత్త చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా డిజైన్ అనేది గీసుకున్నాను. కొద్ది డిజైన్ అనేది మీకు చేసి చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చేయాల్సింది ఏం లేదు. ముందు ఏంటంటే జరీ అనేది ఇలా ఇలా జరీ అనేది కుట్టండి. ఒక జరీ జస్ట్ ఒక లైన్ అనేది కుట్టండి. ఈ టెక్నిక్ అనేది మీకు తెలియాలి. ఇలా కుట్టిన తర్వాత దాని మీద నుంచి ఈ పక్క ఎటు పక్క అయితే మీరు ఫిల్ చేస్తారో అటు పక్క అలా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఎక్కడైతే మీకు ప్రింట్ అనేది ఉందో ఆ ప్రింట్ని తీసుకుని ఇట్రండు ఇట్రండు చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇట్రండు కుట్లు ఇట్రండు కుట్లు అంటే రెండు రెండు కుట్లు చప్పున లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఇది చూడండి, ఇట్రండు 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 ఇలా రెండు రెండు స్టిచెస్ అనేవి చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ముడి అనేది వేసేయాలి. ఇంకా నెక్స్ట్ కలర్ అనేది ఇంకో పక్క వస్తుంది, అది చూద్దాం. చూడండి, ఇక్కడ సిల్క్ థ్రెడ్స్ అనేవి రెండు దారాలు తీసుకున్నా, ఇటు రెండు కుట్లు వేసా. సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఎక్కడైతే మీకు ప్రింట్ పేపర్ ఉందో అక్కడ దాకా చూడండి, ఇలా దారం అనేది ఇలా రెండు రెండు ఇలా పట్టుకోవాలి. పట్టుకుని ఒకటి రెండు ఇలా ఇలా ఒకటి రెండు ఒకటి రెండు ఇలా లోడింగ్ అనమాట. లోడింగ్ ఫిల్లింగ్ అంటారు దీన్ని. ఒక హిందీలో అయితే ఫిల్లింగ్, లోడ్ ఫిల్లింగ్ అంటారు. మన వాళ్ళు ఏమంటారంటే లోడింగ్ అంటారు, ఆకు లోడింగ్ అంటారు, అలా అలా అనమాట, రకరకాలుగా అంటారు అనమాట. కానీ హిందీలో చెప్పేది మాత్రం లోడింగ్ ఫిల్లింగ్ అంటారు. ఇది లీఫ్ ఫిల్లింగ్ అనేది ఒక సైడు అంటే షేడెడ్ ఫిల్లింగ్ అనేది లోడింగ్ అనేది వేస్తున్నాం. ఈ లోడింగ్ అనేది ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూడండి. ఇక్కడ ఏంటంటే ఆకుల్లో ఏంటంటే శారీలో ఎన్ని కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. అంటే మూడు కలర్స్ ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్గా శారీలో, ఆ మూడు కలర్స్ కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఒకే కలర్ అనేది రెండో షేడ్ అనేది వేసేయవచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే మూడు కలర్స్ ఉంటాయి కదా శారీలో, అవి ఉన్నట్లయితే మీరు మూడు రకాలుగా చేసుకోవచ్చు. గోల్డ్ అనేది కామన్ ఒక పక్క, ఇంకో పక్క లోడింగ్ అనేది ఇంకో కలర్ అనేది వేసుకోవచ్చు. దాంట్లో కలర్స్ అనేవి మార్చుకోవచ్చు. ఈ విషయం కూడా మీకు తెలియపరచాలని చెప్పి ఇది పర్టికులర్గా చెప్పడానికి కారణం అనమాట. ఇది ఒక కలర్ అనేది వేసేస్తున్నాను, ఇలా లోడింగ్ అనేది చూసారు కదా, అంటే ఒక కలర్ అనేది వేసేసిన తర్వాత ఏం చేయాలి, సేమ్ కలర్తో మళ్ళీ చూపించలేదు అని చెప్పి అటు పక్క కొట్టలేదు, సేమ్ కలర్తో అవుట్లైన్ అనేది ఇలా షేప్ అనేది కరెక్ట్గా తిప్పేసి ఇటువైపు అనేది వేసేయవచ్చు. చూసారు కదా, ఇలా అనేది వేసేయవచ్చు. మీకు నార్మల్గా కావాలంటే, అంటే నార్మల్గా మీకు మంచిగా ఒక అఫీషియల్గా కావాలంటే వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఒక జరీ అనేది సపరేట్గా కనిపిస్తుంది లోపల, అంతే. ఇక్కడతో ముడి అయిపోయింది. ఇప్పుడు ఏంటి, ఇక్కడ వేరే కలర్ కూడా యూస్, ఇలా అనేది మూడో కలర్ కూడా మీరు ఇలా యూస్ చేసుకోవచ్చు. నేను ఎందుకు చెప్తున్నా అంటే my dear friends, ఈ కలర్స్ అనేవి ఒక్క రకంగా కాదు, ఈ డిజైన్ని మీరు జర్దోసితో కూడా లోడింగ్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ సింపుల్ మెథడ్ అనేది, తొందరగా అయ్యే మెథడ్ అనేది ఇది కావాలని చెప్పి శ్రీకాకుళం నుంచి ఒక ఆమె అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఎన్నో రోజుల నుంచి వీడియో చేయాలనుకున్నాను, చేయలేకపోయాను. కానీ ఫర్ ఎగ్జాంపుల్గా మీకు ఉన్న దాంట్లో తొందరగా అయిపోయే వర్కుల్లో ఒక వర్క్ లాగా ఈజీగా అయిపోయే మెథడ్లో చేస్తున్నాను. జాగ్రత్తగా గమనించండి, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ అనేది డౌన్ అవుతుంది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా.
అవ్వంగానే ఏం చేయాలి, ఇక్కడ
జస్ట్ ఇలా ఇక్కడికి వెళ్ళేటప్పటికి షేప్ అనేది తిప్పాలి. ఇక్కడ షేప్ అనేది ఆకు ఉండిద్ది, ఈ మూల ఇక్కడ చూడండి, ఇక్కడ మూల వెళ్ళిపోయాం కదా, ఇలా మూల షేప్ అనేది ఉంటుంది. ఆ షేప్ని సరి చేసుకుంటూ నీట్గా ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఇంకా నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి ఇక్కడ అనేది పూసలు అనేవి చాలా తొందరగా అయిపోతాయి అన్నమాట వర్క్ అనేది. ఇలా రెండు రెండుకి ముడి కుట్టు వేసుకున్న పర్లా, ఒక్కొక్క దానికి వేసుకున్న పర్లా. రెండు రెండుకి వేయడం వల్ల ఏంటంటే పర్లేదు, కానీ ఒక మూడు మూడుకి వేసారా మీకు కదలడం ప్రారంభమవుతాయి. పూసలు అనేవి చాలా ప్రాబ్లం అనేవి చేస్తాయి. ఇలా ఇలా కదలడం అనేది, ఇలా ఇలా మీరు కుట్టేయంగానే ఇది కదులుతూ ఊరుకుని ఇలా వంకర టింకర అయిపోతుంటాయి. ఆ షేప్ అనేది కోల్పోతారు. ఈ ట్రిక్ కూడా మీకు చాలా అవసరం అనమాట. ఈ పాయింట్ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చూడండి, రెండు వేసాను, మళ్ళీ రెండుకి కుట్టు వేసేయండి పర్లేదు, ఒకదానికి వేయండి ఇంకా మంచిది, లేదంటే రెండు రెండుకి వేసేయండి తొందరగా అయిపోవాలంటే. చూడండి దోసకాయ గింజలు ముత్యాలన్నమాట. దీంట్లో గోల్డ్ ఒకటి తీసుకుందాం. ముందు గోల్డ్ అనేది ఒకటి ముందు పెట్టి ఆ గింజలు అనేవి ఇలా స్టార్టింగ్ అనేది ఇలా వేసిన తర్వాత మళ్ళీ దాని పక్కన అనేది ఇలా వెళ్ళిపోయి మరొకటి అనేది అలా కుట్టేసి ఇంకోటి అనేది డౌన్గా అలా, అంటే ఇలా ప్రతీది కూడా మీరు ఇలా నీట్గా చేసుకుంటూ వెళ్తే ఇది ఫైనల్గా ఎలా తయారైద్దో మీరు చూస్తారు. కానీ ఇలా అనేది ఇటు పక్క ఇలా కుట్టు వేసిన తర్వాత మరొకటి అనేది ఇలా 1 2 ఇలా వేసి ఇలా 1 by 1 అనేది పక్క పక్కనే వచ్చేటట్లుగా ఈ నిండుగా వేస్తే ఇవి ఎంత పడవు, చాలా తక్కువ మెటీరియల్ ఇది. రేట్ కూడా ఎక్కువ తక్కువే మార్కెట్లో. మీరు తీసుకుంటే ఈ 10 సంవత్సరాలైనా కలర్ పోకుండా ఉంటాయి అన్నమాట. చూడండి, ఈ పక్క ఎలా వేసామో అలాగే ఒక లైన్ మీద వెళ్ళిపోవాలి. అంటే ముళ్ళు వేసుకుంటూ వెళ్తారు చాలామంది. ఇక్కడికి వచ్చేసి ఒక ముడి వేసేస్తారు, వేసేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ మొదలు పెడతారు. అలా కాకుండా ఒక విషయం గమనించండి, ఇలాగ ఒక కుట్టు వేసేసి మళ్ళీ ఇక్కడ 2 కుట్లు వేసి స్టిచ్చెస్ వేసి మళ్ళీ ఇలా ఇలా క్రాస్ క్రాస్గా ఒక్క కుట్టు మీద వెళ్ళిపోవాలి, చివరికి వెళ్ళి ముడి వేయాలి. అది గమనించండి ఫ్రెండ్స్, ఇది కూడా ఒక మెయిన్ పాయింట్ అనమాట. ఇది కూడా అర్థం చేసుకోవాలి. చూడండి, ఇలా వెళ్ళి ఇటువైపు కుట్టు, ఇది చూడండి ఇలా కంటిన్యూ వెళ్ళిపోవాలి అంతే చివరి దాకా. ఇప్పుడు చూడండి వర్క్ అయిన తర్వాత చూడండి ఇక్కడ దాకా కంప్లీట్ అనేది అయిపోయింది వర్క్ అనేది, చూసారు కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్లవర్స్ అనేవి ఉన్నాయి ఇక్కడ. ఈ ఫ్లవర్స్ అనేవి ఏం చేయాలంటే ఇక్కడ ఒక ముత్యం అనేది వైట్ ముత్యాలు అనేవి తీసుకుని ఒక కుట్టు 2 3 కుట్లకి ఒక్కొక్క ముత్యం అనేది వదిలేసా. 1 2 3 3 3 దానికి ఒకటి వదిలేసా. ఇలా అనేది 3 3 దానికి ఒకటి వదిలేసిన తర్వాత ఇలా నీట్గా ఇలా ఫ్లవర్ రూపంలో అవుతుందన్నమాట. ఇది అవ్వంగానే ఏం చేయాలి, ఇక్కడ దారం అనేది ఇలా ఇలా వదులుకోవాలి. వదులుకున్న తర్వాత ఇప్పుడు ఈ దారం అనేది ఇప్పుడు చూడండి, ఎక్కువ తక్కువ అయినా ప్రాబ్లం లేదు, జర్దోసి వేసినప్పుడు కవర్ అయిపోతుంది అంతా. అది కొంచెం కొద్దో గొప్ప దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. అందుకనే నేను ఎక్కువ తక్కువ వేసాను. కరెక్ట్గా అన్నీ సమానంగా రావాలని లేదు రూల్ అనేది. చూసారు కదా, చూడండి 20 18కి తేడా ఉన్నా కూడా ఏమవుదు, అంత తేడా ఉన్నా ఏమవుదు ఈ పూసలు అనేవి వేసే గ్యాప్స్ అనేవి. కానీ జర్దోసి వేసేటప్పుడు కవర్ అయిపోతుంది. కానీ 20 11 అంత తేడా ఉండకూడదు, దయచేసి గమనించండి. ఇక్కడ చూసారా గ్యాప్ అనేది తక్కువ ఉంది, అలా నేను చెప్పేది. చూడండి ఇలా అనేది ప్రతిదీ కూడా జర్దోసి అనేది ఇలా కుట్లు అనేవి వేసుకుంటూ నీట్గా ఫినిషింగ్ అనేది ఫాలో అవుతూ, ఇక్కడ కొంచెం టైట్ వచ్చింది అయినప్పటికీ కూడా అడ్జస్ట్ అయిపోతుంది కొంచెమే కాబట్టి. ఇక్కడ చూడండి చిన్న ముక్క తీసుకోవాలి. చూడండి చిన్న ముక్క అనేది జర్దోసి అనేది తీసుకుని దాని పైన నుంచి కొంచెం అలా అలా వెళ్ళి అడ్జస్ట్మెంట్ అనేది ఈ ఫ్లవర్ అయిపోయింది. మధ్యలో జర్కన్ స్టోన్ అనేది కంపల్సరీగా అంటించాలి. అంటించిన తర్వాత ఆ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు నెక్స్ట్ అనేది ఇక్కడ గోల్డ్ అనేది వేస్తాను, ఇక్కడ వైట్ అనేది వేస్తాను. ఇది కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా అనేది 1 2 3 ఇలా ఒక్కొక్క 3 3 దానికి స్టిచెస్ అనేవి వేసుకుంటూ ఇలా చక్కగా మీరు ఈ ఫ్లవర్ అనేది తయారు చేసుకుంటే మీకు కంప్లీట్గా ఈ ఫ్లవర్ ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారా పూసలు అనేవి. ఇక్కడ నుంచి జర్దోసి అనేది తీసుకుని నిండుగా తిప్పుకుంటూ వెళ్తే ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే, జస్ట్ ఇలా ఇలా కుట్టేయడం, కొంచెం దూరం దూరం కుట్టైనా జర్దోసి ఇలా వేసుకుంటూ ఇలా తిరుగుతూ వెళ్ళాలి. ఇలా అనేది దూరం దూరం కుట్లు వేసుకున్నా పర్లేదు. ఇలా అనేది కుట్లు అనేవి ఇలా ఇలా వేసుకుంటూ ఇలా అంటే లోపల వెళ్ళే ఏదైతే చైన్ స్టిచ్ ఉంది కదా, అది దూరం దూరం పడినా పర్లేదు అంటున్నా నేను. విషయం అర్థమైందా? అది టాపిక్ అనేది. లోపల వెళ్ళే ఏదైతే కుట్టు ఉందో అది దూరం దూరం వేసినా పర్లేదు. ఇలా వేసుకుంటూ ఇలా వేసుకుంటూ కుట్లు అనేవి 1 by 1 ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఇలా అనేది ఈ ఫ్లవర్ అనేది ఇక్కడ తిరుగుతుంది చూడండి. ఇప్పుడు ఇంకో చిన్న ముక్క తీసుకోవాలి. ఇలా అనేది కుట్లు అనేవి ఇలా నీట్గా ఇలా వేసుకుంటూ ఇలా వెళ్ళేటప్పటికి ఇక్కడ ముడి అనేది వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ కంప్లీట్ అయిపోయింది, ముడి వేయంగానే అయిపోయింది చూసారా. ఇలా అనేది ఈ ఫ్లవర్స్ అనేవి 2 కలర్స్ షేడ్స్ అనేవి చూసారా ఎలా ఉన్నాయో. ఇవి 2 కలర్స్ వేసాను. ఇక్కడ వైట్ అనేది వేసేస్తాను. అలా మీకు ఎక్కువ వైట్ ఉందంటే వైట్ వేసేయండి, గోల్డ్ ఎక్కువ ఉందంటే గోల్డ్ అనేవి రెండు వేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్తాం చూడండి. చూడండి, ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది వర్క్ చూసారా మొత్తం. ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఇప్పుడు చేయాల్సిన ఫైనల్ వర్క్ ఏంటంటే, దాని తర్వాత కూడా ఇంకో వర్క్ ఉంది, ఇప్పుడు ముందు చేద్దాం చూడండి. ఇక్కడ ఏదైతే కట్ వర్క్స్ లాగా వచ్చాయి చూసారా, ఇవన్నీ ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇలా కాటన్ దారంతో ఇలా కుట్లు వేసిన తర్వాత ఒకటి ఇక్కడ చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి మొదలు పెట్టాలి. ఇక్కడ చూడండి, వైట్ పూస, గోల్డ్ పూస, వైట్ పూస, గోల్డ్ పూస. షేప్ ఎక్కడ ఉందో ఆ షేప్ మీదే రావాలి వర్క్ అంతా. ఆ షేప్ లైన్ మీదే, ఆ ప్రింట్ మీదే వేసుకుంటూ ఇలా నీట్గా ఇప్పుడు ఇక్కడ వైట్ వచ్చింది చూడండి. ఇక్కడ అనేది వైట్ ముత్యం అనేది వేశాను, అంటే మూల అనేది వైట్ ముత్యం వేశాను. వేసిన తర్వాత మళ్ళీ గోల్డ్ ముత్యం అనేది వేశాను, మళ్ళీ వైటు, ఇలా రెండు రెండుకి వేయవచ్చు, ఒక్కొక్క దానికి వేస్తే షేప్ అనేది బాగా వస్తుంది. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే ఇలా ప్రతిదీ కూడా ఈ లైన్ అనేది కవర్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ లైన్ అనేది తేడా రాకుండా నీట్గా ఒక్కొక్క దానికి స్టిచ్ వేస్తే ఇంకా మంచిది. మీరు ఇలా అనేది వేసిన తర్వాత ఇది కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఇక్కడ జర్దోసి అనేది కింద లైన్ అనేది కంపల్సరీగా ఒక్కొక్క స్టిచ్ అనేది దూరం దూరం స్టిచ్ చేసిన లోపల పక్క జర్దోసి లోపల నుంచి పర్లేదు, కానీ జర్దోసి అవుట్లైన్ కింద అనేది కంపల్సరీగా వేసేయండి. కట్ వర్క్ వేయాల్సిన అవసరం లేదు. కట్ వర్క్ అనేది వాళ్ళే టైలర్స్ కట్ చేసుకుని కరెక్ట్గా మడతేసి కుట్టేస్తారు. చూడండి, ఇలా అనేది కుట్టు అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే కరెక్ట్గా ఇది అయిపోతుంది. నెక్స్ట్ చూడండి, ఇక్కడ అనేవి మూడు మూడు అనేవి ఉన్నాయి. ఇలా మూడు అనేవి ఈ జర్దోసితో లైన్ అనేది ఇలా లాగేసి లోపల పక్క అనేది ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ ముడి వేసేసి ఇంకోటి అనేది దాని పక్క నుంచి లాగండి. ఎలా అంటే చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇలా అనేది ఇటు పక్క అనేది కూడా నీట్గా ఒక ముడి అనేది వేసేసి దాని లోపల నుంచి ఇలా ఈ పక్క అనేది వచ్చేసిన తర్వాత మరొకటి అనేది కూడా అటువైపు వెళ్ళాలి. చూడండి, ఇటువైపు కూడా జర్దోసి అనేది రివర్స్లో వెళ్ళి కూడా ఇలా వేసేయవచ్చు.
ఇది ఈ మూడు అనేవి కన్ఫామ్గా వేయండి, లేకపోతే లుక్ అనేది ఉండదు ఈ వర్క్కి. చూసారా, ఈ ముడి అనేది ఇలా ఇక్కడే ఇలా ఇలా లాగే ఇలా పట్టుకుని వదిలేసా, అయిపోయింది, ముడి లోపలికి వెళ్ళిపోయింది. చూసారు కదా, ఇలా మూడు అనేవి కంపల్సరీగా రావాలి. తర్వాత చూడండి ఫైనల్గా ఇక్కడ డాట్స్ అనేవి ఉన్నాయి. అంటే ఒక్కొక్క పూస తీసుకుని ఒక ముడి అనేది వేసేయడం. అంటే దీని పక్కన అనేది ఒక ముడి అనేది ఇలా నీట్గా ఇలా ప్రతిదీ కూడా ఇలా నిండుగా ఈ పూసలు అనేవి కుట్టేసి అక్కడక్కడ ఈ గోల్డ్ పూసలు అనేవి కుట్టేసి ముడి వేసేయడమే. ఇదంతా టోటల్గా ఈ ఎక్కడ గ్యాప్ ఉందో అక్కడ కుట్టేయడమే, ఇదే వర్క్ అన్నమాట. దాని తర్వాత అంటించడం. చూడండి గమ్ బాటిల్ డ్రాప్ అనేది ఫ్లవర్ మధ్యలో ఒక్కొక్కటి అనేది వేయాలి. వేసిన తర్వాత ఇక్కడ ఆకులో మధ్యలో కూడా రావాలి గమ్ అనేది. ఇలా నిండుగా పెట్టకపోతే అస్సలు అంటడం అనేది జరగదు. ఇక్కడ చూడండి, ఒక్క జర్కన్ స్టోన్ అనేది ఇలా అంటించా, చూసారా, సెంటర్లో అంటించా. ఇలా అనేది ప్రతి జర్కన్ స్టోన్ కూడా ఇలా మధ్య మధ్యలో అంటించేయాలి. ఇది కూడా అంతే, ఇలా జర్కన్ స్టోన్స్ అనేవి ఇలా తీసుకెళ్ళి ఇలా అంటించాలి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఒకటి అంటించానా, రెండోది అంటించానా, చూడండి మూడోది కూడా అంటించానా, ఇలా నాలుగోది కూడా అంటించాను. నాలుగు నాలుగు స్టోన్స్ అనేవి ఒక్కొక్క ఆకులో వస్తున్నాయి అన్నమాట. ఇలా అనేది అంటించాలి. ఇది కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను వర్క్. చూడండి, చూసారు కదా my dear friends, work అంతా ఎలా అయిందో కంప్లీట్గా. ఇలా అనేది వర్క్ అంతా కంప్లీట్గా చేసుకోండి. ఇలా మీరు ఈజీగా ఈ వర్క్ అనేది చేయగలరు. ఈ కట్ వర్క్ అనేది వాళ్ళే చేసుకుంటారు. ఈ కట్ వర్క్ అనేది లాగా ఉంది చూసారా, ఇది కట్ వర్క్ చేయాల్సిన అవసరం లేదు. ఆ ఏదైతే టైలరింగ్ వాళ్ళు అది కరెక్ట్గా ఆ షేప్లోనే కట్ చేసి కుడతారనమాట. ఓకేనా, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం my dear friends. ఇలా అనేది వర్క్ అనేది చాలా
మగ్గం వర్క్ ఫ్రీ క్లాసెస్ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి కంపల్సరీగా. మీకు మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో చూసిన తర్వాత చివరిలో నెంబర్కి కూడా కాల్ చేయవచ్చు, మీకు పూర్తి వివరాలు చెప్తారు. ఇప్పుడు వచ్చే వీడియో చూడడం వల్ల ఏంటంటే మీకు ఫ్రీ క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది తెలుసుకోవడానికి ఈ వీడియో అనేది సహాయపడుతుంది.
Free maggam classes, yes, free maggam classes అనేవి పెట్టడం జరిగింది.
చూడండి ఇప్పుడు.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.